మీ తెలుగు గ్రీన్ సన్ టీవీ నుంచి. ఫ్రెండ్స్, ఈరోజు మీరు తమ్నైల్ చూసే ఉంటారు. చాలామంది దానికి త్వరగా రిప్లై కూడా వస్తుంది, ఎందుకంటే ఈ టాపిక్ అటువంటిది. ఇది చాలా సెన్సేషనల్ టాపిక్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో చాలామంది న్యూలీ మ్యారీడ్ కపుల్స్లో రిలేషన్స్ మంచిగా ఉండట్లేదు. కారణం ప్రైవేట్ చాటింగ్స్. ఈ చాటింగ్స్ అనేవి మోస్ట్ ప్రాబబ్లీ అమ్మాయిల నుంచి ఎక్కువగా మిస్టేక్స్ జరుగుతున్నాయి. హస్బెండ్తో క్లోజ్ రిలేషన్ అయితే మెయింటైన్ చేయట్లేదు. హస్బెండ్తో పర్సనల్గా ఫ్రీగా మాట్లాడడం కానీ, ఓపెన్గా ఉండటం కానీ ఎటువంటివి చేయకపోయినా వాళ్ళు థ్రిల్ ఫీల్ అయ్యేది ప్రైవేట్ చాటింగ్స్. ప్రైవేట్ చాటింగ్స్లో వాట్సాప్ తీసుకుంటారు, మెసేజెస్ చేస్తారు. అట్నుంచి వచ్చే రిప్లైకి అదొక తెలియని ఆనందం పొందుతున్నారు. అంటే ఇంట్లో హస్బెండ్ ఎప్పుడు బుజ్జి కన్నా బంగారం అట్లాంటివి పిలవ పిలవకపోవచ్చు, మేబీ ఎవరో కొద్ది కొద్దో గొప్ప మంది ఉండొచ్చు. కానీ ఎక్కువ శాతం ఈ అమ్మాయిలు అట్లాంటి మాటలకి, అట్లాంటి పిలుపులకి అట్రాక్ట్ అవుతున్నారు. ప్రజెంట్ డేస్లో స్మార్ట్ ఫోన్ వచ్చిన దగ్గర నుంచి చాలా హెవీగా ఉంది. ఈ చాటింగ్స్ పేరుతో ఎక్కడికక్కడ అంటే ఆల్మోస్ట్ నేను నేను చాలా వరకు అబ్జర్వ్ చేస్తున్నాను. అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం almost ninety five to above percentage of wives, ఓకేనా, ఎక్కువ మంది అంటే అమ్మాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు కాలేజ్ పిల్లలు కొంచెం కండిషన్స్ ఉంటాయి, కొంత మెయింటైన్ చేస్తారంటే పేరెంట్స్ కొంచెం రెస్ట్రిక్ట్ చేస్తారు, కొంతవరకు పర్వాలేదు. కానీ ఈ ఎవరైతే న్యూలీ మ్యారీడ్ వైఫ్స్ ఉంటారో వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్ లెవెల్లో ఈ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఎందుకు అంటే వాళ్ళకి అంటే అందరూ అలా ఉంటారని కాదు, కొంతమంది నేను చెప్తున్నాను ఏంటంటే హస్బెండ్ దగ్గర మేబీ ఓపెన్ అవ్వకపోవడం, లేకపోతే దీనికి సంబంధించి ప్రత్యేకమైన నాలెడ్జ్ లేకపోవడం. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరు పెద్దవాళ్ళు కూడా అంత ఈ దీన్ని పెద్ద ఇష్యూగా తీసుకోవట్లేదు. అంటే వాళ్ళకి తెలుసు అనుకుంటున్నారు. కానీ ఇంత పాతకాలంలో పెద్దలు ఉండేవారు. అంటే మనకి మ్యారేజ్ అయిన తర్వాత మనము ఫస్ట్ నైట్కి తీసుకెళ్తే వాళ్ళకి అన్నీ వివరించి చెప్పేవారు, ఇది ఇది ఎలా ఉండాలి. తర్వాత వాళ్ళు మధ్యన ఏం జరుగుతున్నాయి ఏంటనేది కొద్ది కాలం పాటు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, అలా కొద్ది సంవత్సరాల పాటు ఇద్దరిని అంటే అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ ఇద్దరిని కన్సల్ట్ చేసేవారు. ఏంటి మీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది, ఎలా వెళ్తుంది, ఇట్లాంటివన్నీ అడిగేవారు. ఇప్పుడు అట్లాంటి సిచ్యుయేషన్ సినారియో ఏమీ లేవు. సో కేవలం పేరెంట్స్ అనుకుంటున్నారు వాళ్ళకి తెలుసులే అని చాలామంది చాలామంది పేరెంట్స్ అనుకుంటున్నారు. కొందరు ఎవరో చెప్తూ చెప్తా ఉంటారు, అంటే కొంచెం బాగా ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, కొందరు రెప్యూటెడ్ ఫ్యామిలీ, కొంచెం నాలెడ్జ్ ఉన్న ఫ్యామిలీ కొందరు చెప్తారు. కానీ కొందరు చాలామంది మాత్రం వదిలేస్తున్నారు, వాళ్ళకి తెలుసులే, ఈ పిల్లలకి తెలుస్తాయిలే, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి కదా అన్నీ తెలిసిపోతాయిలే. కానీ రియలిస్టిక్గా చెప్పాలంటే మేజర్ అవసరమైన నాలెడ్జ్ ఇదే. సో ఇదే అంటే భర్తతో స్పెండ్ చేసిన నాలెడ్జ్ అనేది వీళ్ళకి ఉండట్లేదు. సో వీళ్ళు ఆనందాన్ని ఎత్తుక్కోవడం అనేది ప్రైవేట్ చాటింగ్స్లో వెతుక్కుంటున్నారు. ప్రైవేట్ చాటింగ్స్లో అట్నుంచి వచ్చే రిప్లైస్ కానీ, అట్నుంచి వచ్చే హగ్స్ కానీ, అట్నుంచి వచ్చే కిస్సెస్ కానీ, ఇక్కడ మన హస్బెండ్ ఒక కిస్ అడిగితే కష్టం, ఒక హగ్ అడిగితే అరే పోరాబాయ్ నీకు ముద్దిచ్చేదేంది అన్నట్టు చూస్తారు. అది ఇంకా ఏంటంటే మా ఇంకా కొత్తగా మ్యారేజ్ అయితే కదా ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవడం అది ఉండదు, లేట్గా ఒక పది గంటలకో తొమ్మిది గంటలకో ఎనిమిది గంటలకో ఇట్లా లేస్తారు. లేచి ఇంకా హస్బెండ్ ఏమైనా కాఫీ టీ కలుపుతారేమో చూస్తారు తప్పితే వీళ్ళు తీసుకొచ్చి ఇద్దాము అనే తత్వలో ఉండరు. అలాగని పొరపాటున ఏమైనా హస్బెండ్ అలా మాట్లాడాడు అనుకో, ప్రజెంట్ రోజుల ప్రకారం చెప్ అరే నాకు పని చెప్పేస్తున్నారు, ఇది చాలా కష్టము, నేను నేను ఎంతో పనులు చేసేస్తున్నాను, సో ఎంత పనులు నా వల్ల కాదు అనే థాట్స్లోకి వెళ్ళిపోయి, అదే అంటే చిన్న చిన్న పనులకే హస్బెండ్ మిస్అండర్స్టాండ్ చేసుకుని దానికి సపోర్ట్ అంటే మేబీ పేరెంట్స్ కూడా, అమ్మాయి తాలూకు పేరెంట్స్ కొంత చాలా వరకు గైడెన్స్ ఇవ్వట్లేదు. సో ఇట్లాంటి మిస్టేక్స్ హస్బెండ్ అలా చిన్నది చెప్పినా అది పెద్ద పనిగా పెద్ద భారంగా ఫీల్ అయ్యి దాని నుంచి రిలాక్సేషన్ కోసం చాటింగ్స్ అనే ప్రైవేట్ చాటింగ్స్ అని ఆన్లైన్లో ఏవో నెంబర్ తీసుకోవటం, ఏదో గ్రూప్. ఓకే. సో ఫ్రెండ్స్ అది అలా ప్రైవేట్గా ఎక్కడైనా ఆన్లైన్లోనో ఎక్కడైనా ఆన్లైన్ గ్రూప్స్లోనో వాట్సాప్ ఆన్లైన్ వాట్సాప్ గ్రూప్స్లోనో టెలిగ్రామ్ గ్రూప్స్లోనో లేదా ఇన్స్టాగ్రాము ఫేస్బుక్ మెసెంజర్స్లోని ఇక్కడ ఎక్కడైనా ఒక అనాథరైజ్డ్ కాంటాక్ట్స్ అంటే మంచి ప్రొఫైల్ పిక్ ఉండి అబ్బాయి కొంచెం అందంగా ఉంటే సో అట్నుంచి మెసేజ్ వచ్చినా రాకపోయినా ముందు వీళ్ళే మెసేజ్ చేసేస్తున్నారు. ఆ స్థాయికి వెళ్ళిపోయింది మన ఇండియా. అంటే ఇండియన్ అనేది యాక్చువల్గా చాలా మంచిగా పాజిటివ్గా ఒక ఏమంటారు ఒబీడియంట్గా రెస్పెక్ట్ త్రూ అవుట్ వరల్డ్ ఇస్తారు మనకి, ఈ కేవలం ఈ కల్చర్ కోసమే. కానీ అటువంటి కల్చరు ఈరోజు వీళ్ళే అడ్వాన్స్ లెవెల్లో తిరిగి ముందే వీళ్ళు మెసేజ్ చేయడాలు, వీళ్ళు ముందే చాటింగ్ చేయడాలు, దానికి వీళ్ళు స్వీటీ అంటే అవతల పర్సన్కి అర్థమయ్యే లెక్క వీళ్ళు ప్రొఫైల్ హస్బెండ్ కూడా అర్థం కాదేమో, అంత నీట్గా నేను అమ్మాయిని అనే ఒక ఐడెంటిఫికేషన్తో ఒక మంచిగా ప్రొఫైల్ పిక్ అండ్ మంచిగా ఒక నేమ్, ప్రొఫైల్ నేమ్ క్రియేట్ చేసి చక్కగా పెడతారు. చూడగానే అవతల వాళ్ళు ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతారు కదా, అటు నుంచి మెసేజ్ వస్తాయి. మెసేజ్ వస్తే ఇంకా అలా చాటింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అట్లా స్టార్టింగ్ చాటింగ్ స్టార్ట్ అయ్యి అది ఎంత లెవెల్కి వెళ్తుందంటే అడ్వాన్స్ లెవెల్, అంటే ప్రైవేట్ రూమ్స్కి వెళ్ళిపోవటాలు, ఓయో రూమ్స్కి వెళ్ళటాలు, ఇట్లాంటివన్నీ చాలా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళిపోయి వీలైతే అంటే హస్బెండ్తో కూడా కొంచెం ప్రైవసీగా మెయింటైన్ చేయాల్సినవి తనతో, అంటే ఎవరో అన్ఆథరైజ్డ్ పర్సన్, అన్నోన్ పర్సన్తో అంత క్లోజ్ మూవ్, అంత అడ్వాన్స్డ్ మూవ్ అనేది చూస్తున్నారు. ఎందుకు అలా జరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. నేను కొంచెం అంటే ఇది నా తరపు నుంచి అవేర్నెస్ కోసమని చేస్తున్నాను. ఎందుకంటే చాలామందిని చూస్తున్నాను, ఇప్పుడు జనరేషన్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మగవాళ్ళు మీరు తెలుసుకోండి అమ్మా, చిన్న అంటే కొత్తగా పెళ్ళైన పిల్లలు ఏంటంటే అమ్మాయి వద్దన్నా కాదన్నా అవునన్నా, అంటే నేను మ్యారీడ్ కాబట్టి నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, అమ్మాయి కాదన్నా కానీ మీరు మీ పని మీరు కానియాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా కాదన్నది, నన్ను తోసింది, నన్ను తిట్టింది అని చెప్పి నేను చాలా సాఫ్ట్ అమ్మాయిని బాధ పెట్టను అని చెప్పి సైలెంట్గా ఉన్నారనుకో, అమ్మాయి వేరే వేరే ఎత్తుక్కోవడాలు ఎక్కువైపోతాయి. సో దాన్ని మీరు ఆ పరిణామాన్ని ఊహించుకోలేరు. సో అట్లాంటి అందుకనే నేనేం చెప్తున్నానంటే, సో ఇది ఇట్లాంటి అవేర్నెస్ అనేది తీసుకెళ్ళాలి. మీరు చాలా వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ జనరేషన్స్ అనేవి ఎక్కడితో అంటే ఈ ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఈ సాఫ్ట్వేర్ అదే smart phone generation, smart phone advance level use చేయడము, ఏ ఏ టెక్నాలజీ యూజ్ చేయడము, ఇవన్నీ. సో ఇంకా ముందు ముందు ఇంకా చాలా వరస్ట్ సినారియో చూస్తామేమో అని ఒక నాకు అనిపిస్తుంది. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా మీలో దగ్గరలో ఎవరైనా ఉంటే, సో ఇట్లాంటి సందర్భాలు జరిగి ఉంటే సో మాకు కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే ఇట్లాంటివి రియలిస్టిక్ ఏమైనా ఇన్ఫర్మేషన్, ఇది యాక్చువల్గా నాకు ఒక ఆన్లైన్లో అంటే మన ఫేస్బుక్ గ్రూప్లో ఒక ఒక అబ్బాయి నాకు మెసేజ్ పెట్టారు, ఇలా జరిగింది సో అండ్ సో అని. సో నాకు ఇది మంచి టాపిక్కే కదా అని అనిపించి నేను వీడియో చేస్తున్నాను. సో రియలిస్టిక్గా ఇది మంచి అవేర్నెస్ వీడియో. సో దీనికి సంబంధించి నేను ఇంకా హ్యూమన్ రిలేషన్స్ సంబంధించి అంటే ఈ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్స్ సంబంధించి మోస్ట్ ప్రాబబ్లీ నేను ఇంకా చాలా వీడియోస్ ముందు ముందు చేస్తాను. సో మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని ఈ వీడియో పైన, ఈ హస్బెండ్ అండ్ వైఫ్, ఈ newly married husband and wife mainly వీళ్ళ రిలేషన్ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా మీ అభిప్రాయాన్ని చెప్పండి. Thank you friends, thank you thank you once again.
Have a good day. Jai Hind.